హలో అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి healthy snaks. దీనికి కావాల్సిన పదార్థాలు అంజీరా, పల్లీలు, రెండు రకాల ఖర్జూరాలు, నెయ్యి, తేనె, బాదము, జీడిపప్పు, గుమ్మడి విత్తనాలు, ఖర్జూరపు విత్తనాలు కావాలండి. దీనిలో మనం ఫస్ట్ పొయ్యి మీద ఒక బౌల్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసి బాదము, జీడిపప్పు ఒకదాని తర్వాత మనం ఒకటి వే యాడ్ చేసుకుంటూ వెయిట్ చే వెయిట్ చేసుకోవాలండి. మనము స్టవ్ను సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇది చాలా హెల్తీ అంటే హెల్తీ రెసిపీ అండి. మనం పిల్లలు చాక్లెట్లు ఏమన్నా అడిగినప్పుడు కూడా మనకి ఇవి పెట్టవచ్చు, చాలా బాగుంటుంది. మనం ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకునే విధంగా మనం వీడియోలో చూపించిన విధంగా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. దీంట్లో మనం బెల్లము కానీ చక్కెర కానీ ఏది కూడా యాడ్ చేయడము. దీనికి తీపి అనేటటువంటిది మనం ఏదైతే ఇప్పుడు యాడ్ చేసినామో ఎండు ఖర్జూర, అదేవిధంగా డ్రై ఖర్జూర, దాని ఈ రెండింటి వల్లనే ఈ రెండింటి వల్లనే వస్తుందండి. ఇప్పుడు మనం అంజీరా మరియు ఖర్జూర ఈ రెండు కూడా వేసి వేయించుకోవాలి. వేయించుకొని ఈ మిశ్రమాన్ని అంతా మనం ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా వేయించుకోవాలండి. చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుంది, చాలా రుచికరంగా కూడా ఉంటుందండి ఈ రెసిపీ. ఇట్లా పక్కన పెట్టుకొని మిక్సీలో వేయించుకోవాలి. మిక్సీ వే మిక్సీ వేసుకోవాలన్నమాట. వేసుకొని తేనె కలుపుకొని మనం స్టోర్ చేసి పెట్టుకోవడమే. పిల్లలకు ఉదయం మరియు సాయంత్రం కూడా ఇచ్చి ఇవ్వచ్చండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.